బ్రేకింగ్ న్యూస్, తెలంగాణలో నకిలీ డాక్టర్లు ఉన్నారు, జాగ్రత్త. నకిలీ డాక్టర్లపై ఇప్పటికే అధికారులు కన్నెర చేశారు, తనిఖీలు చేస్తున్నారు. భారీగా నకిలీ డాక్టర్లు పట్టుబడుతున్నారు. నకిలీ డాక్టర్లపై తెలంగాణ వైద్య మండలి కొరడా జలిపిస్తోంది. ఐపీఎల్ చింతల్, ఐడిపిఎల్ చింతల్, షాపూర్ నగర్లలో తనిఖీలు చేస్తూ ఉన్నారు. 50 మందికి పైగా నకిలీ డాక్టర్లను పట్టుకున్నారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు. 8 మంది సభ్యులు వేర్వేరుగా తనిఖీలు నిర్వహించారు. ఆరోగ్య కేంద్రాల్లో రోగులకు యాంటీబయోటిక్స్ ఇస్తున్నట్టుగా గుర్తించారు. వైద్య కేంద్రాలతో పాటు మెడికల్ షాప్లో, డయాగ్నోస్టిక్ సెంటర్లో ఏర్పాటు చేసినట్టుగా కూడా గుర్తించారు. 50 మంది నకిలీ వైద్యులపై కేసులు కూడా నమోదు చేసినట్టుగా వైద్య శాఖ అధికారులు చెప్తున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు. ఎవరైనా నకిలీ వైద్యాన్ని అందిస్తున్నట్లయితే, నకిలీ వైద్యులుగా చలామణి అవుతున్నట్లయితే ఖచ్చితంగా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వైద్య శాఖ అధికారులు చెప్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, ఎవరి డాక్టర్లు ఇంత భారీ సంఖ్యలో పట్టుబడ్డారు అంటే అసలు ఎన్నాళ్ళ నుంచి ఈ దందా చేస్తున్నారు, ఇంత యథేచ్ఛగా ఎలా చేయగలుగుతున్నారు?
ఎగ్జాక్ట్లీ అధికారులు జిహెచ్ఎంసీ పరిధిలో కొరడా జులిపిస్తూ ఉన్నారు. మొన్నటి వరకు హోటల్స్, పెద్ద పెద్ద రెస్టారెంట్లుగా బ్రాండ్గా ఉన్నటువంటి రెస్టారెంట్లో డేటు దాటిపోయి ఎక్స్పైరీ డేట్ దాటిపోయినటువంటి ఆహార పదార్థాలను, ఎక్కువ స్థాయిలో నిల్వ ఉంచిన పదార్థాలు ఉన్నటువంటి హోటళ్లను పట్టుకుంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈరోజు వైద్య మండలి, తెలంగాణ వైద్య మండలికి సంబంధించినటువంటి వాళ్ళు నిన్న జరిపినటువంటి దాడుల్లో 50 మంది నకిలీ డాక్టర్లు కేవలం ఒక చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రాంతం వైపే 4 నుంచి 10 కిలోమీటర్ల మధ్యలో ఉన్నటువంటి ఏరియాలోనే తనిఖీలు చేసి 8 బృందాలుగా ఏర్పడి 50 మంది నకిలీ డాక్టర్లు బయటపడ్డారు. ఈ నకిలీ డాక్టర్లంతా కూడా సూటు బూటు, స్టెథోస్కోపు, బయట పెద్ద బోర్డు, పెద్ద ఎత్తున ప్రచారం, పక్కనే డయాగ్నాస్టిక్ సెంటర్, పక్కనే మెడికల్ షాప్, ఇవన్నీ వారివే. ఇవన్నీ పెట్టడం, అక్కడ వచ్చేటువంటి రోగులను భారీ ఎత్తున నమ్మకంగా ఏదో ట్రీట్మెంట్ చేస్తున్నట్టు నటించి వచ్చినటువంటి వారందరికీ సమస్య ఏదైనా, ఏ ఇష్యూతోటి అక్కడికి వచ్చినా, ఎలాంటి ప్రాబ్లంతో వచ్చినా అందరికీ ఒకటే మందు, యాంటీబయాటిక్ మందు ఒకటే ఇస్తూ ఉన్నారు. అవన్నీ కూడా పక్కనే ఉన్నటువంటి మెడికల్ షాపులు అవి కూడా వీళ్ళవే, డయాగ్నాస్టిక్ సెంటర్లు కూడా వీళ్ళే. సో వీళ్ళంతా నకిలీ డాక్టర్లు. ఫిర్యాదు రావడంతో 8 మంది బృందాలుగా తెలంగాణ వైద్య మండలి దాడులు నిర్వహించింది. 50 మంది నకిలీ డాక్టర్లు పట్టుకున్నారు. ఇద్దరిని రిమాండ్ చేసి జైలుకు పంపించారు. మిగతా వారిపైన కేసు నమోదు చేస్తూ ఉన్నారు. షాపూర్ నగర్, ఐడిపిఎల్ తర్వాత ఆ ఏరియాలోనే ఇంతమంది నకిలీ డాక్టర్లు ఉంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఇంకా ఎంత పెద్ద ఎత్తున నకిలీ డాక్టర్లు ఉన్నారు అనేటువంటిది ప్రస్తుతం భారీ ఎత్తున చర్చ కొనసాగుతూ ఉంది. అయితే షాపూర్ నగర్ కావచ్చు, ఐడిపిఎల్ కావచ్చు, ఆ ఏరియాలో నిన్న మొన్నటి వరకు ఏ ఆసుపత్రి నకిలీ డాక్టర్లు చలామణిగా నిర్వహించారో అక్కడికి వెళ్ళినటువంటి పేషెంట్లు, అంటే మొన్నటి వరకు మనం వెళ్ళింది నకిలీ డాక్టర్ల దగ్గరకా, అంటే వీళ్ళు డాక్టర్లు కాదా, కేవలం ఎంబీబీఎస్ బోర్డు పెట్టుకొని ఇన్ని రోజులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారా అనేటువంటిది ముక్కులో వేలేసుకుంటున్నారు. ప్రస్తుతం అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా దీనిపైన తనిఖీలు చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే ఊరుకునేది లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఊచలు లెక్క పెట్టాల్సిందే అనేటువంటిది అధికారులు దీనిపైన దృష్టి పెడతా ఉన్నారు.
అంటే అసలు ఎన్నాళ్ళ నుంచి ఇలా చలామణి అవుతున్నారు? ఎన్నాళ్ళ నుంచి ఇలా చలామణి అవుతున్నారు? ఏ ధైర్యంతో వీళ్ళు ప్రజలకు వైద్యాన్ని చేస్తున్నారు, వైద్యులుగా చలామణి అవుతున్నారు?
ఎగ్జాక్ట్లీ భారీ ఎత్తున ప్రతి ఒక్కొక్క కాలనీలో చిన్న చిన్నగా క్లినిక్లు ఓపెన్ చేయడము, ఎంబీబీఎస్ అని బోర్డు పెట్టడము, స్పెషాలిటీ చిల్డ్రన్ స్పెషల్ అని, ఉమెన్ స్పెషల్ అని, తర్వాత వివిధ రకాలకు సంబంధించినటువంటి స్పెషలిస్ట్ బోర్డులు పెట్టుకోవడం, పక్కనే డయాగ్నాస్టిక్ సెంటర్లు పెట్టుకోవడం కొన్ని సంవత్సరాల నుంచి తతంగం అంతా నడుస్తూ ఉంది. కొన్ని సంవత్సరాల నుంచి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. చిన్న చిన్న సమస్యలతో వెళ్ళినటువంటి వారు డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు. ఆ డాక్టర్లు అనుకోని ఈ నకిలీ డాక్టర్ దగ్గరికి వెళ్తా ఉన్నారు. వాళ్ళు ఇచ్చే మందులు తీసుకుంటూ తగ్గకపోవడంతో తిరిగి నిమ్స్కు వెళ్ళడము, ఇంకా ఇతరత్ర హాస్పిటల్కి వాళ్ళు ట్రీట్మెంట్ కోసం వెళ్ళడం జరుగుతూ ఉంది. కానీ వారు నకిలీ డాక్టర్లని గుర్తించలేకపోయారు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు. ఎందుకంటే సేమ్ అదే విధంగా డాక్టర్కు ఉండాల్సినటువంటి లక్షణాలను వీరు యాస్టీస్గా కాపీ కొట్టారు. యాప్రాన్ వేసుకోవడం, మెడలో స్టెథోస్కోప్ వేసుకోవడము, ఒక అటెండర్ను పెట్టుకోవడము, లోపలికి చీటీ ఇచ్చి లోపలికి పిలిపించుకోవడము, సమస్య విని మొత్తం చీటీ పైన రాసి ఈ మందులు వాడండి తగ్గిపోతుంది అనేటువంటిది ఒక భరోసా ఇచ్చి పంపించే ప్రయత్నం చేశారు. ఇదంతా కూడా నకిలీ డాక్టర్లు నకిలీ భరోసా ఇచ్చి నకిలీ మందులు ఇచ్చి వీళ్ళని ఇన్ని రోజులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. ఇక చాలామంది బయటికి వచ్చే అవకాశం ఉంది. బాధితులంతా కూడా ఇన్ని రోజులు ఎవరైతే మోసపోయారో, నకిలీ ట్రీట్మెంట్ తీసుకున్నారో, నకిలీ మందులు తీసుకున్నారో, కొంతమందికి రియాక్షన్ అయి ఉండొచ్చు, కొంతమంది ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళి ఉండొచ్చు, ఇంకా కొంతమందికి తగ్గకపోయి ఉండొచ్చు, తిరిగి తిరిగి అలసిపోయి ఉండొచ్చు ఆసుపత్రుల చుట్టూ తిరిగి ఈ నకిలీ ఆసుపత్రుల చుట్టూ. కాబట్టి చాలామంది బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆ ప్రాంతంలోనే కాదు, ఉప్పల్, ఎల్బీ నగర్, ఇంకా మియాపూర్, మేడ్చల్, తర్వాత అత్తాపూర్, మియాపూర్, ఇంకా ఇలా చాలా ప్రాంతాల్లో కూకట్పల్లి, ఇలా మొత్తం తనిఖీలు నిర్వహించాలి అనేటువంటిది ఈ న్యూస్ వచ్చినటువంటి నేపథ్యంలో భారీగా ట్రోల్ జరుగుతూ ఉంది. మా ఏరియాలో కూడా తనిఖీలు నిర్వహించండి, ఎంబీబీఎస్ పట్టా లేదు, డాక్టరేట్ చదువుకోలేదు, కేవలం డాక్టరేట్ బోర్డు పెట్టుకుంటున్నారు, ఎంబీబీఎస్ పలానా పేరు అనేటువంటిది ఇదంతా నకిలీ డాక్టర్లు. నిజంగా కూడా అందరూ శంకర్ దాదాలే అయిపోయారు. వీళ్ళంతా కూడా ప్రజల నుంచి డబ్బులు దండుకోవడానికి ఇదొక పెద్ద బిజినెస్ మార్గంగా ఎంచుకోవడంతో ప్రస్తుతం భారీ ఎత్తున చర్చ కొనసాగుతూ ఉంది. ఇప్పటికి 50 మంది డాక్టర్లు ఒక ప్రాంతంలోనే, ఆ ప్రాంతంలోనే 50 మంది ఉంటే జిహెచ్ఎంసీ సరౌండింగ్లో ఎంత పెద్ద ఎత్తున నకిలీ డాక్టర్లు, తర్వాత నకిలీ అంటే పర్మిషన్ లేకుండా ఈ మెడికల్ షాపులు, డయాగ్నాస్టిక్ సెంటర్లు, తర్వాత రక్త పరీక్ష చేసేటువంటి సంబంధించినటువంటి ఈ సెంటర్లు ఎంత పెద్ద ఎత్తున వెల్లివిరిసాయో, ఇవన్నీ సంబంధించి అంటే ఇలా పుట్టుకొచ్చాయో కొత్తవి, వాటన్నిటిపైన కొరడా జులిపించాలి అనేటువంటి ఒక డిమాండ్ ప్రజల నుంచి వస్తూ ఉంది. రోహిత్.
రైట్ మధు, నకిలీ డాక్టర్లపై తెలంగాణ వైద్య మండలి కొరడా జరిపించింది. ఐడిపిఎల్, చింతల్, షాపూర్ నగర్లో తనిఖీలు చేస్తున్నారు అధికారులు. 50 మందికి పైగా నకిలీ డాక్టర్లను పట్టుకున్నారు. 8 మంది సభ్యులు వేరువేరుగా తనిఖీలు చేస్తున్నారు. ఆరోగ్య కేంద్రాల్లో రోగులకు యాంటీబయాటిక్స్ ఇస్తున్నట్టుగా గుర్తించారు. వైద్య కేంద్రాలతో పాటు మెడికల్ షాపులు కూడా నిర్వహిస్తున్నారు. డయాగ్నోస్టిక్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశారు ఈ నకిలీ వైద్యులు. 50 మంది నకిలీ వైద్యులపై కేసులు నమోదు చేశారు. ఇద్దరిని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది.